చేతులు గట్టిగుంటేనే వ్యవసాయం సాగుతుంది, అంతేనా? దుక్కి దున్నుదామా హుజురాబాద్ లా? పక్కానా? వినోదన్న గెలుసుడు పక్కానా? ఇక వాడొకటి వీడొకటి వచ్చి పైసలు మంచి తాగం కాదు కదా, పక్కా. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఇవాళ కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, ఇవాళ ఎట్లుందో మీరు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి ఒక నరకుడు కాదు, ఎటు నోరు ఎట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు. 500 బోనస్ ఇస్తా అన్నాడు, ఎవరికైనా వచ్చినా? అదే వచ్చిందా ఏంది హుజురాబాద్లో? మరి సప్పుడు వస్తలేదు, ఏం సంగతి? మీకేమైనా సీక్రెట్ గా పంపిండేమో రేవంత్ రెడ్డి అనుకున్నా. 500 బోనస్ వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ అయిందా? తులం బంగారం వచ్చిందా? రంజాన్ తోఫా మిలాకే ఆప్కో? రంజాన్ తోఫా లేదు, బతుకమ్మ కానుక లేదు, క్రిస్మస్ కానుక లేదు, ఏది లేదు, ఏమిట్లకేది లేదు. ఎన్నెన్ని మాటలు చెప్పిండు. కోడళ్ళుంటే మా ఆడపిల్లలుంటే నెలకు 2500 ఇస్తాడు. ఎక్కడున్నారు మా ఆడబిడ్డలు? కనబడతలేరు. వచ్చిందా అమ్మ 2500 వచ్చిందా? ముసలోళ్ళకు 4000 అన్నాడు, వచ్చిందా? ఆడపిల్లలకు స్కూటీలు అన్నాడు, వచ్చినాయా? స్కూటీలు రాలే గాని కాంగ్రెస్ వాళ్ళ లూటీ చాలు అయింది. హైదరాబాద్ లో యూటీ చేస్తామనే ఆలోచన కూడా చాలా అయింది. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, పార్లమెంట్లో ఎందుకు ఉండాలి గులాబీ జెండా, ఎందుకు ఉండాలి కొట్లాటోడంటే గల్లవట్టి గల్లవట్టి అడుగుతూనే పనులైతాయి, అడుగందే అమ్మ కూడా బువ్వ పెట్టది అంటారు. మరి కేంద్రంలో ఉన్నదేమో సవతి తల్లి, ఆ సవతి తల్లిని చక్కగా చేయాలంటే ఇసొంటి మొగోడు ఉండాలి, వినోదన్న లాంటి మొనగాడు ఉండాలి. bandi sanjay 5 ఏళ్లలో పీకిందేంది? అమిత్ షా గాని చెప్పులు మోసుడు తప్ప పీకిందేంది వీడు? ఐదేళ్లలో అమిత్ షా చెప్పులు తీసుకొని నెత్తి మీద పెట్టుకున్నాడు తప్ప పీకిందేమని ఉన్నదా? బుడ్డ పైస పనిచేయలే, ఒక్క ఊళ్ళో ముఖం చూపెట్టలే, ఒక్క మండలానికి రాలే. ఏమనంటే రాముడు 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 దేవుడు, మాకు కూడా ఉన్నది భక్తి, భక్తి ఉన్నది కాబట్టే నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చెప్పాలి నాకు. ఏమ్లాడ రాజన్న ఎప్పుడు పుట్టిండే? ఏమ్లాడ రాజన్న ఎప్పుడు పుట్టిండు? ఇల్లందకుంటల రాముడు ఎప్పుడు పుట్టిండు? కొండగట్టు అంజన్న ఎప్పుడు పుట్టిండు?